నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా అధికారులు నిర్వహిస్తూ ఉన్న తనిఖీలలో నకిలీ కువైటీలు వేల సంఖ్యలో బయటపడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఒక కేసు కువైట్లో సంచలనంగా మారింది. కువైట్లోకి ఇద్దరు సిరియన్ వ్యక్తులైతే రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఒక కువైటీ వ్యక్తికి లంచం ఇచ్చేసి కువైట్ పౌరసత్వాన్ని వాళ్ళ యొక్క కుటుంబం ద్వారా నమోదు చేసుకోవడం జరిగింది. నమోదు చేసుకున్న తర్వాత ప్రస్తుతం తాజా తనిఖీలలో వాళ్ళ గురించి అయితే బయటపడింది. అలాగే ఇక ఇద్దరు సోదరులు కువైట్లోని చమురు రంగంలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే వారి యొక్క పిల్లలు కూడా చమురు రంగంలోనే పనిచేస్తూ ఉన్నారు. అదనంగా వారు సిరియన్ జాతీయులైన వారి యొక్క భార్యలను కూడా ఆర్టికల్ ఎయిట్ ప్రకారం కువైట్లో పౌరసత్వం పొందారు. దర్యాప్తులు మరియు విచారణల ప్రకారం ఇద్దరు సోదరులు ఫోర్జరీతో మొత్తం ఎనభై మందినైతే కువైట్కు తీసుకుని వచ్చి కువైట్ పౌరసత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మొదటి సిరియన్ వ్యక్తికి సంబంధించి యాభై ఐదు మందిని కువైట్కు తీసుకువచ్చాడని చెప్పేసి, అలాగే రెండవ సిరియన్ వ్యక్తి ఇరవై ఐదు మందిని కువైట్కు తీసుకొని వచ్చాడు. మొత్తం ఎనభై మందిని తీసుకొని వచ్చారు. మొత్తం వారిపైన ఎనభై కేసులు నమోదు చేసినట్లు అధికారులు తెలియజేశారు. ఇలా వేల మంది నకిలీ కువైటీలు వివిధ దేశాలకు సంబంధించిన వారు సిరియా నుంచి కానీ, సౌదీ అరేబియా నుంచి కానీ, ఇరాక్ నుంచి కానీ, ఇరాన్ నుంచి కానీ, ఇలా ఇతర దేశాల నుంచి కువైట్కు వచ్చి వాళ్ళు అక్రమంగా ఫోర్జరీల ద్వారా ఈ యొక్క పౌరసత్వం పొందారని చెప్పి తమ యొక్క అధ్యయనంలో వెల్లడైందని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.